కడియం నర్సరీలలో పసుపు రంగు సీతాఫలాలు సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి. కడియంకు చెందిన నర్సరీ రైతు దుర్గారావు 3 ఏళ్ల క్రిందట థాయిలాండ్ నుంచి మొక్కను తెచ్చి ఇక్కడి వాతావరణానికి అనుగుణంగా పెంచి పోషించారు. ప్రస్తుతం అది కాయలు కాసింది. ఓ పండును కోసి చూడగా దేశవాళీ సీతాఫలంలాగే ఉంది. తీయతీయగా, కొంచెం పుల్లగా, వెరైటీ రుచితో నోరు ఊరిస్తోంది. థాయిలాండ్ దేశంలో అక్కడి నుంచి దుర్గారావు ఎన్నో కొత్త రకం మొక్కలు తీసుకొచ్చి ఇక్కడ ఉత్పత్తి చేస్తారు. 3 ఏళ్ల క్రితం మొక్కను తీసుకొచ్చి ఇక్కడ నాటారు. ఇప్పుడు అది కాయలు కాసింది, పళ్ళు అయ్యాయి. చూడ్డానికి పసుపు రంగులో ఉండే ఈ పండు సీతాఫలం రుచినే తలపిస్తోంది. గట్టిగా ఉండటంతో కోసుకొని తినవచ్చు. పైతొక్క దళసరిగా ఉండటం వల్ల దాన్ని ఒలుచుకుని లోపల భాగాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని కూడా తినొచ్చు. కడియం నర్సరీల గురించి మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. దేశ విదేశాలకు చెందిన మొక్కల్ని ఇక్కడకు తీసుకొని వచ్చి వాటిపై ప్రయోగాలు చేస్తూ ఆయా దేశాలలోని వాతావరణాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి పెంచుతుంటారు. థాయిలాండ్ నుంచి తీసుకొచ్చిన ఈ మొక్కకు అంటుకట్టి ఇప్పటికే 10 నుంచి 15 మొక్కల్ని అమ్మారు కూడా. వచ్చే సంక్రాంతి తర్వాత మరిన్ని అంట్లు కట్టడానికి ఆయన సన్నాహాలు చేస్తున్నారు. మొక్క ధర సుమారు 300-400 ఉంటుంది.
సీతాఫల ఫ్యామిలీలో ఇది ఒక ఫ్యామిలీ. లైట్ షుగర్ ఫ్రూట్ అనమాట అండి. బాగుంటుందండి ఫ్రూట్ ఇది కూడా తినడానికి. జస్ట్ లైక్ జెల్లీలా ఉంటుందండి ఇది. ఇలా కట్ చేసి తినొచ్చు అనమాట. మంచి రకం ఇక అలా ఉంటుందండి. స్వీట్నెస్ తక్కువ అనమాట అండి. పులుపు తీపి కాంబినేషన్లో ఉంది, బాగుంది, చాలా బాగుంది టేస్ట్.